సడన్గా బ్రేక్ వేసింటే కారు లోపలికి వెళ్ళిపోవు. వేయలే. డ్రైవర్ చాలా మంచిగా చేసిన, డ్రైవింగ్ చాలా బాగా చేసినాడు. బ్రేక్ వేయకుండా తన రూట్లో తను పోయినాడు కాబట్టి ఆ కారు అటు కంట్రోల్ అయింది.
అన్న, రాంగ్ రూట్లో ఎవరు వచ్చి గుద్దిండ్రు?
ఏమండి?
బస్ కరెక్ట్ రూట్ పోతుందా లేదా రాంగ్ రూట్ ఎవరు వెనకాల
బస్సు కరెక్ట్ రూట్లో పోతుంది. కారు తను కంట్రోల్ చేయలేక ఆ bus back side left side అండి బలంగా గుద్దాడు, కంట్రోల్ చేయలేదు. కానీ బస్సు డ్రైవరు తన ఆలోచనతో డ్రైవింగ్ చేస్తూ అదే కంట్రోల్లో పోయినందుకే కార్ సేఫ్ సైడ్ అయింది. ఒకవేళ బస్సు కాడ సడన్గా బ్రేక్ వేసింటే ఆ కారు అనేది బస్సు కిందికి వెళ్ళిపోయి నుజ్జు నుజ్జు అయిపోయి బస్సులో వాళ్ళంతా చనిపోయేవాళ్ళండి.
కారు మొత్తం
లెఫ్ట్ సైడ్ ఆ కొట్టడం వల్ల డ్రైవర్ సేఫ్ సైడ్ చేసిండు, డ్రైవర్ బండిని కంట్రోల్ చేసినాడు కాబట్టి కారు కూడా, కారులో ఉన్న జనం కూడా సేఫ్ సైడ్ అయ్యారు, బస్సులో ఉన్న వాళ్ళకు కూడా ఏం కాలేదు సార్.
అవును సార్. ఎవరికి ఏం కాలేదు.
దేవుని వల్ల వెరీ హ్యాపీ సార్.
స్టాండింగ్ కూడా ఉంది సార్. సీట్ కెపాసిటీ కాక స్టాండింగ్ కూడా ఉంది సార్. ఫుల్ ఉన్నది. కరెక్ట్ సార్, కరెక్ట్ రూట్లో బస్సు కరెక్ట్ ఉంది సార్. బస్సు ఎలాంటి తప్పు లేదు.
Bus inch కూడా తప్పలేదు,
బస్సు ఆల్రెడీ రన్నింగ్లో ఉండగానే వచ్చి కారు కొట్టింది సార్.
వాడు ఇంచు కూడా తప్పలేదు.
తప్పు లేదు. కరెక్ట్ పొజిషన్ రూట్లోనే ఉంది సార్ బస్సు.
వాడు
సడన్ బ్రేక్ వేస్తే ఇది ఇంకా ఎక్కువ నడుస్తుంది కారు.
కర్ణాటక కారు
130 చిల్లర
చిల్లర లేకుండా రాసిన.
నేను ఎంత చెప్పు నా కాడ.